చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం టి రంగంపేట క్రాస్ వద్ద జాతీయ రహదారి పక్కనే డీసీసీ సహకార బ్యాంక్ ఏటీఎంలో 11,49,900 రూపాయల నగదు సాంకేతిక చోరీ జరిగింది. సోమవారం నాడు 15 లక్షలు పెట్టిన పూతలపట్టు మండలం పోటూరుకు చెందిన సహకార బ్యాంక్ సిబ్బంది ఏటీఎంకు వేసిన బీగాలు వేసినట్టుగానే ఉన్నవని, ఏటీఎంలో నగదు రావడం లేదని కంప్లైంట్ చేసిన సెక్యూరిటీ సిబ్బంది. చిత్తూరు నుండి వచ్చిన అధికారులు ఏటీఎంను పరిశీలించగా నగదు లేకపోవడంతో అవాక్కైన సిబ్బంది. సంఘటన స్థలాన్ని పరిశీలిస్తున్న DSP Sudhakar Reddy, Puthalapattu CI Aseervadam, Pakala SI Vamsi, clues team bank అధికారులు మరియు పోలీసులు.
గురు ఎట్లా ఫోటో
నమస్తే సార్.
వెరీ గుడ్, నమస్తే.
నేను పెట్టినాను చూడండి అప్పుడే. రోలింగ్ పెట్టినావా?
లేదు.
మామూలుగా అయితే వేరే వాడికి ఇది సీక్రెట్ లాక్ సిస్టము అదంతా కూడా తెలియకపోవచ్చు.
మామూలుగా అయితే సర్వీస్ ఇంజనీర్ ఉంటారు సార్. సర్వీస్ ఇంజనీర్ 3 మంత్స్లో వన్స్ ఇది చేస్తారు మెయింటెనెన్స్.
ఏదైనా పార్ట్స్ ఉంటే మార్చడము.
మార్చడము.
మండలం రంగంపేట క్రాస్లో DCC bank, district central cooperative bank ATM ఉంది. ఇది సంత పాటూరు సంతగేటు బ్యాంక్ కింద వస్తుంది. దీంట్లో నిన్న మధ్యాహ్నము ఒక 15 lakhs amount deposit చేయడం జరిగింది. ఎవరో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి సుమారు 12:50 ఆ ప్రాంతంలో వచ్చి డిజిటల్ లాక్ ఓపెన్ చేసి లోపల ఉన్నటువంటి సుమారు 11,49,900 రూపాయల అమౌంట్ దొంగతనం చేసుకుని పోయినట్టుగా తెలుస్తుంది. దీనికి యాక్చువల్గా పైన ఒక లాక్ ఉంటుంది. ఆ లాక్ డూప్లికేట్ లాక్ వాడినట్టుగా లోపల డిజిటల్ లాక్ ఉంటుంది. ఒక 10 నెంబర్స్ డిజిటల్ లాక్ ఉంటుంది. దాన్ని కూడా తెలిసిన వ్యక్తే లాక్ ఓపెన్ చేసి లోపల ఉన్నటువంటి 4 బిన్స్లో సుమారుగా 15 లక్షల అమౌంట్ వాళ్ళు పెట్టిన అమౌంట్లో కొంత విత్డ్రా ఉంటుంది. దాంట్లో 11,49,900 రూపాయల అమౌంట్ చోరీ అయినట్టుగా మనకు వీళ్ళు చెప్తున్నారు. దీని మీద మనకు కొంత ఎవిడెన్స్ ఇదంతా కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. కొంత టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా కూడా దీన్ని డిటెక్ట్ చేయడం జరుగుతుంది.